శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఏడవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి వ్యక్తులు మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీ కృషి ఫలిస్తుంది. మీకు రేపటి రోజున మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుంది. కొత్త అవకాశాలు మీకు లభిస్తాయి. స్నేహితులు, బంధువులతో సంతోషంగా మీరు గడుపుతారు. ఇష్టదేవతా స్తోత్రం రేపటి రోజున చదవడం ద్వారా సౌభాగ్యంతో పాటు మీరు ఆనందాన్ని పొందుతారు. మేషరాశి వారికి రేపటి రోజున మీరు చేస్తున్న పనుల ద్వారా శారీరకంగా, మానసికంగా ఒత్తిడి అనేది పెరిగినప్పటికీ ధైర్యంగా మీరు చేసే ఏ పని అయినా కానీ విజయవంతం అవుతారు. మీ శత్రువులు పనిలో మీకు కొన్ని సమస్యలను సృష్టించవచ్చు. కానీ మీరు చింతించాల్సిన అవసరం ఏమీ లేదు. వారు మీకు ఎలాంటి హాని అనేది చెయ్యలేరు. మీరు ఒక యాత్రను ప్లాన్ చేస్తూ ఉంటే గనుక అది విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ కానీ లేదా జీతం పెరగడం కానీ అవకాశాలు ఈ విషయంలోనైతే కనిపిస్తూ ఉన్నాయి. మీకు కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. మీకు వైవాహిక జీవితం అనేది ఆనందంగా సాగుతుంది. రేపటి రోజున ఉద్యోగులకు అదనపు బాధ్యతల వలన విశ్రాంతి తగ్గుతుంది. వృత్తి వ్యాపారాలు అనేవి సవ్యంగా సానుకూలంగానే సాగిపోతాయి. ఆర్థిక వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలను తీసుకోవడం జరుగుతుంది. ఖర్చుల విషయంలో మీరు రేపటి రోజున ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ఆదాయ మార్గాలు అనేవి రేపటి రోజున సాఫీగానే పురోగమిస్తాయి. ఆర్థికంగా ఉండే ఒత్తిడి తగ్గుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు రేపటి రోజున పూర్తి చేస్తారు. పనులు పూర్తవుతాయి. డబ్బులు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ మీరు ఏమాత్రం చెయ్యవద్దు. నిరుద్యోగులకు ఒకటి రెండు అవకాశాలు అయితే లభించబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి రేపటి రోజున సన్నిహితులతో వివాదాలేమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ధన వ్యయం నుండి బయటపడతారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఉండే ఒత్తిడి తగ్గిపోయేందుకు అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం అనుకూలిస్తుంది. దూర ప్రయాణాలు, అనుకున్న పనులలో జాప్యం అనేది తప్పదు. మేషరాశి వారు రేపటి రోజున రావి చెట్టు కింద ఆవునేతితో దీపాన్ని వెలిగించండి. కోరికలు తీరతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.